గంగ మంగ. శ్రీహరి ఒక రైతు కొడుకు. వాళ్ళ పొలానికి వరద బాధ హెచ్చు. అందుచేత అతను వ్యవసాయాన్ని నమ్ముకోవటం ఇష్టం లేక పట్నంలో బతుకు తెరువు చూసుకుందామని బయలుదేరాడు. అతను పట్నంలో ప్రవేశించే ముందు ఊరి చెంతగా ప్రవహించే నదిలో స్నానం చేసి పొడి బట్టలు కట్టుకుంటూ ఉండగా అక్కడికి నీటి కోసం బిందె తీసుకుని ఒక పిల్ల వచ్చింది. అతను పట్నం రావడం అదే మొదటిసారి కావటం చేత, దివాణంలో పనిచేసే వీరాస్వామి గారి ఇల్లు ఎక్కడో నీకు తెలుసునా అని ఆ పిల్లని అడిగాడు. వీరాస్వామి ఇంటికి రెండిళ్ళు అవతలే మా ఇల్లు. నా పేరు గంగ. వీరాస్వామి కూతురు మంగ నా స్నేహితురాలు. వాళ్ళ ఇల్లు ఆంజనేయ స్వామి కోవెల పక్కనే అంటూ ఆ పిల్ల నీటిలో బిందె ముంచటానికి వంగి అంతలో ఉలిక్కిపడి బిందె పక్కన పెట్టి మెడ తడుముకోసాగింది. ఏమైంది అని శ్రీహరి ఆశ్చర్యంగా అడిగాడు. మెడలో గొలుసు ఎక్కడో పడిపోయినట్టున్నది, మా పిన్ని నన్ను బతకనియ్యదు అంటూ గంగ బిక్కమొహం వేసింది. ఆమె సవతి తల్లి గయ్యాళిది కాబోలు. గొలుసు కోసం ఆమెతో పాటు శ్రీహరి కూడా వెతికాడు గాని లాభం లేకపోయింది. గంగ చీర కొంగుతో కళ్ళు తుడుచుకుంటూ నీళ్ల బిందె చంకన పెట్టుకుని వెళ్ళిపోయింది నిరాశగా. శ్రీహరి ఊళ్ళోకి బయలుదేరాడు. అతను నది ఒడ్డున ఉన్న దేవి ఆలయంలో కాస్తసేపు ఆగటం వల్ల గంగకు వెనకబడిపోయాడు. ఇంకా జనసంచారం ప్రారంభం కాలేదు. అతను గుడి దాటి కొద్ది అడుగులు వేశాడో లేదో దారి పక్కన పడి ఉన్న గొలుసు ఒకటి కనిపించింది. అదే గంగ పోగొట్టుకున్న గొలుసు అయి ఉండవచ్చుననుకుని అతను చప్పున వంగి దాన్ని తీసుకున్నాడు. దాన్ని శీఘ్రంగా గంగకు చేర్చితే ఆమెను సవతి తల్లి పెట్టే హింస నుండి కాపాడవచ్చు. అతను కోవెల గుర్తు సహాయంతో గంగ ఇల్లు కనుక్కుని అక్కడికి వెళ్ళేసరికి గంగ చేత సవతి తల్లి బోలెడు గిన్నెలు తోమిస్తున్నది. అతను గొలుసు పైకి తీసి, ఇది గంగ గొలుసు, నాకు దొరికింది. దీని గురించి మీరు గంగనేమీ అనవద్దు, దారిలో జారి పడిపోయి ఉంటుంది అంటూ దాన్ని గంగ సవతి తల్లికి ఇచ్చాడు. గంగ సవతి తల్లి చప్పున గొలుసు తీసుకుని, మా వస్తువు మాకు చేరింది, ఇక నువ్వు వెళ్ళవచ్చు అన్నది. గంగ ఈ జరిగినదంతా ఆశ్చర్యంగా చూసింది. శ్రీహరి అక్కడి నుంచి వీరాస్వామి ఇంటికి వచ్చాడు. అతను ఫలానా అని తెలిసినాక వీరాస్వామి అతన్ని క్షేమ సమాచారాలు అడిగి ఉద్యోగ ప్రయత్నం చేస్తానని మాట ఇచ్చి అతని భోజనం ఏర్పాటు భారం తన కూతురు మంగ మీద వేసి తాను దివాణానికి వెళ్ళిపోయాడు. మంగ అతని పట్ల ముభావంగా ఉన్నది. అతను భోజనం చేసి వీధి గదిలోకి వచ్చేసరికి గంగ హడావిడిగా వచ్చి, ఈ గొలుసు నాది కాదు. నా గొలుసు తెగితే పెట్టెలో పెట్టి ఆ విషయం మర్చిపోయాను. మీకు దొరికిన గొలుసు మీరే ఉంచుకోండి. మా పిన్ని నన్ను చంపినా సరే నేను దీన్ని ఉంచుకోను. ఇక వెళతాను. మా పిన్ని నా కోసం గాలిస్తూ ఉంటుంది అంటూ గబగబా వెళ్ళిపోయింది. శ్రీహరి గంగ ప్రవర్తన గురించి ఆలోచిస్తూ గొలుసును తన సంచిలో వేసి నిద్రపోయాడు. అతను నిద్రలేచేసరికి వీరాస్వామి దివాణం నుంచి తిరిగి వచ్చి ఉన్నాడు. కానీ మంగ ఇంట్లో లేదు. ఎవరో ధనవంతుడి కూతుర్ని పెళ్లి కూతురిని చేస్తూ ఉంటే చూడబోయింది. శ్రీహరి వీరాస్వామి కబుర్లు చెప్పుకుంటూ ఉండగా నలుగురు రక్షక భటులు వచ్చి శ్రీహరిని తమ వెంట ధనవంతుడి ఇంటికి రమ్మన్నారు. కారణం తెలియక వీరాస్వామి కూడా శ్రీహరి వెంట వెళ్ళాడు. అక్కడ శ్రీహరి మీద దొంగతనం నేరం మోపబడింది. అసలు జరిగిన సంగతి ఇది. ధనవంతుడి కూతురు పెళ్లి నిశ్చయమైనప్పుడు కాబోయే అత్తగారు కోడలి మెడలో ఖరీదైన గొలుసు వేసింది. ఆ కిందటి రోజు ఆ పిల్ల తన స్నేహితురాలితో దేవి ఆలయానికి వెళ్ళి తిరిగి వస్తూ ఉండగా కనుచీకటిలో ఎవరో ఆమె మెడలో గొలుసు తెంచుకుని పారిపోయారు. ఆమె దొంగ దొంగ అని కేకలు పెట్టేసరికి నలుగురు దొంగను తరిమారు. కానీ దొంగ దొరకలేదు. ఆ నగపోవటం ధనికుడికి అమంగళంగా తోచి బాధపడ్డాడు. మంగ పెళ్లి కూతుర్ని చూడటానికి ఆ గొలుసే మెడలో వేసుకుని వచ్చింది. గొలుసును గుర్తించి నిలదీసి అడిగితే మంగ, నేనే పాపము ఎరగను, మా నాన్న స్నేహితుడు శ్రీహరి దీన్ని నాకు బహుమానంగా ఇచ్చాడు అన్నది. శ్రీహరే దొంగ అనుకుని అతన్ని పట్టుకురావటానికి రక్షక భటులను పంపారు. అంతా విన్న శ్రీహరికి పరిస్థితి అర్థమయ్యింది. తాను గొలుసును సంచిలో వేసుకోవటం చూసి మంగ తాను నిద్రపోతున్నప్పుడు కాజేసి గొప్పకు దాన్ని మెడలో వేసుకుని ధనికుడి ఇంటికి వెళ్ళింది. ఈ గొలుసు మంగకు నువ్వే ఇచ్చావా అని ధనికుడు శ్రీహరిని అడిగాడు. అవును అని శ్రీహరి గట్టిగా చెప్పాడు. అయితే నువ్వే దీన్ని మా అమ్మాయి మెడ నుంచి లాగేశావన్నమాట అన్నాడు ఆయన. శ్రీహరి జరిగినదంతా చెప్పి, నేను ఈ ఉదయమే ఈ ఊరు వచ్చాను. ఇది దొంగ చేతి నుంచి జారిపడి ఉండాలి. నాకు దారి పక్కన దొరికింది అన్నాడు. ధనికుడు శ్రీహరిని శంకించినందుకు క్షమాపణ చెప్పుకుని, ఈ గొలుసు దొరకడమే పదివేలు, పెళ్లివారి నుంచి మాట పడకుండా బయటపడతాం అని శ్రీహరికి బలవంతంగా కొంత డబ్బు బహుమతిగా ఇచ్చాడు. వీరాస్వామి ఇంటికి వచ్చి తన కూతురు దొంగతనం చేసినట్టు తెలుసుకుని, నా పరువు నా కూతురి పరువు కాపాడావు, నీ మేలు మరవను, నీకు నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాను, ఏమంటావు అన్నాడు. క్షమించండి, మీకు నా మంచితనం నచ్చిందేమో గాని నాకు మీ అమ్మాయి దుర్బుద్ధి ఏమీ నచ్చలేదు. అందం లేకపోయినా గంగ బుద్ధి నాకు నచ్చింది. సవతి తల్లి బాధిస్తుందని తెలిసి కూడా తన గొలుసు కాదని గంగ గొలుసు నాకు తిరిగి ఇచ్చింది. మీ పిల్ల అదే గొలుసును నా సంచి నుంచి దొంగిలించింది. ఈ ఇద్దరికీ ఎంత భేదం ఉన్నదో మీరే ఆలోచించండి.
ధనికుడు ఇచ్చిన డబ్బుతో నేను ఏ వ్యాపారమైనా చేసుకుని గంగ ఒప్పుకుంటే ఆమెనే పెళ్లాడతాను అన్నాడు శ్రీహరి. రెండుగండాలు. వెంకటాపురంలో భీమన్న అనే చిన్న రైతు చిన్నతనంలోనే తండ్రి పోగా తల్లి అండన పెరిగాడు. తల్లి కామాక్షమ్మ అతన్ని క్రమశిక్షణతో పెంచి కమల అనే చక్కని చుక్కను తెచ్చి వాడికి పెళ్లి చేసింది. అయితే కామాక్షమ్మ క్రమంగా కోడలిని రాచి రంపాన పెట్టసాగింది. తల్లికి ఎదురు చెప్పలేని భీమన్న తన భార్య పడే హింసలు చూసి సహించటమే కాక భార్యను ఓదార్చే శక్తి కూడా లేనివాడయ్యాడు. ఆ ఇంట్లో కమల దిక్కులేనిదైపోయింది. ఈ స్థితిలో భీమన్న చెల్లెలు గర్భవతిగా ఉండి కాన్పుకు పుట్టింటికి వచ్చి చేరింది. ఆమె తల్లితో పాటు తాను కూడా కమలని ఆరళ్లు పెట్టడం మొదలుపెట్టింది. కమలకు బ్రతుకు మరింత దుర్భరమయ్యింది. ఒకసారి కమల అన్న చెల్లెలిని చూడవచ్చి ఆమె ఏమీ చెప్పకుండానే పరిస్థితి గ్రహించి చాలా బాధపడ్డాడు. ఆమె కాపురం ఎలాగైనా చక్కదిద్దాలన్న ఉద్దేశంతో అతను చెల్లెల్ని ఓదార్చి ఆమె అత్తను గురించి ఆ ఇంటిని గురించి వివరాలు తెలుసుకుని చెల్లెలికి ఒక ఉపాయం చెప్పి వెళ్ళిపోయాడు. తర్వాత రెండు రోజులకు ఒక జ్యోతిషుడు కామాక్షమ్మ ఇంటి వైపుగా వచ్చాడు. కామాక్షమ్మకు జోస్యం పిచ్చి చాలా ఉంది. ఆమె ఆ జ్యోతిషుని లోపలికి పిలిచి తన చెయ్యి చూడమన్నది. అతను ఆమె హస్తరేఖలను చాలాసేపు పరీక్షించి ఏమీ అనకుండా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయే ప్రయత్నం చేశాడు. ఏం నాయనా, ఏం చెప్పకుండా వెళ్ళిపోతున్నావు? నీకు తగిన విధంగా సంభారం ఇస్తాలే అని కామాక్షమ్మ అతన్ని నిలవేసింది. అమ్మా, క్షమించాలి, నిజం చెప్పి మిమ్మల్ని బాధ పెట్టడానికి నోరు రాదు అన్నాడు అతను. పర్వాలేదు చెప్పు, ఉన్నమాట చెప్పడానికి సంకోచం దేనికి అన్నది కామాక్షమ్మ. అమ్మా, నీకు రెండు గండాలున్నాయి. మొదటిది తప్పినా రెండోది తప్పటం కష్టం అని జ్యోతిషుడు మరి చెప్పలేదు. కామాక్షమ్మ గండమన్న మాట విని ఠారెత్తింది. అయినా బింకంగా ఆ గండాలేమిటో చెప్పి తీరాలని పట్టుబట్టింది. నీ కూతురికి పుట్టబోయే బిడ్డ వల్ల నీకు గండం ఉన్నది. ఆ బిడ్డకు పదేళ్లు వచ్చేదాకా నువ్వు చూడకుండా ఉంటే ఆ గండం తప్పుతుంది. కానీ ఒక నెల రోజుల్లో నీకు పాము గండం ఉన్నది. నాగవశీకరణ మంత్రం తెలిసిన మనిషి నీ కోసం నెల రోజులు పూజలు చేస్తే తప్ప ఈ గండం తప్పే మార్గం లేదు. వచ్చే నెల ఇదే తిథి నాడు నీకు పాము గండం అని చెప్పి జ్యోతిషుడు వెళ్ళిపోయాడు. కామాక్షమ్మకు ప్రాణభయం దయ్యంలా పట్టుకున్నది. ఆమె పరిస్థితి చూసి కమల జాలిపడి, అత్తయ్య, మనం చాలా అదృష్టవంతులం. నాకు నాగవశీకరణ మంత్రం తెలుసు. ఈ నెల రోజులు నేను పూజలు చేసి నీకు పాము గండం రాకుండా చూసుకుంటాను అన్నది. అకస్మాత్తుగా కోడలు కామాక్షమ్మకు దేవతలా కనపడింది.
అలా చెయ్యి తల్లి, నీకు నాగవశీకరణ మంత్రం తెలుసునని నాకెంతకాలమో తెలీదు. నీ మాట వినగానే పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టుగా ఉన్నది అని ఆమె కోడలి మీద ఎంతో అభిమానం వలకబోసింది. పోతే మొదటి గండం సంగతి చూసుకోవాలి. కామాక్షమ్మ కూతురు ఇవాళో రేపో ప్రసవించేటట్టుగా ఉన్న నిండు చోళాలు. కామాక్షమ్మ నిర్మోహమాటంగా తన కూతుర్ని కాన్పుకు ఆమె అత్తవారింటికే పంపేసింది. ఆ పని చేసిన తర్వాత ఆమెకు ప్రాణభయం చాలా వరకు పోయింది. కమల నెల రోజులు పూజలు చేస్తూ అత్తను కాలు కింద పెట్టనీయకుండా ఇంటి పని అంతా తానే చేసింది. కామాక్షమ్మ తన కోడలిని చూసి మురిసిపోయి ఒకప్పుడు ఆమెను తాను రాచి రంపాన పెట్టిన సంగతి కూడా మరిచిపోయింది. జ్యోతిషుడు చెప్పిన నెల పూర్తయింది. చివరి రోజున కామాక్షమ్మ ప్రాణాలు అరచేత పట్టుకుని మంచం ఎక్కి కూర్చుని కాలు కింద పెట్టలేదు. గండం తప్పిపోయిందని కోడలు ఎంత ధైర్యం చెప్పినా ఆమెకు ఆ రోజు గడిచిన దాకా భయం తీరలేదు. తర్వాత కామాక్షమ్మ కమలను కూతురి కన్నా ఎక్కువగా చూడసాగింది. తన అన్న పంపిన జ్యోతిషుడి ధర్మమా అంటూ కమల సమస్య గట్టెక్కింది. రెండు గండాల నాటకంలో తన అన్న పాత్ర గురించి కమల తన భర్తకు కూడా చెప్పలేదు. కథ సమాప్తం. బేతాళ కథ. శక్తి లేని రాక్షసుడు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు పడుతున్న ఇంత శ్రమకు కారణం ఏమై ఉంటుందో అర్థం కావటం లేదు. ఏదైనా కూడని పనిచేసి శక్తి సంపన్నుడైన ఏ ముని వల్లనో శాపం పొంది ఇలా ఇక్కట్లలో చిక్కుకున్నావా? నిజమైన మునులు తాత్కాలికమైన కోపతాపాలకు వశులై శపించినా దాని నుంచి విముక్తి పొందే మార్గం చెబుతారు. అయితే విముక్తి పొందటం శాపగ్రస్తుడి బుద్ధి బలం మీద, పరిస్థితుల సానుకూల్యంపైన ఆధారపడి ఉంటుంది. ఇందుకు ఉదాహరణగా వివిధ దేశాలు తిరిగి ఎన్నో శాస్త్ర విద్యలు నేర్చిన రత్నదీపుడనే యువకుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. రత్నదీపుడనే యువకుడు కాశీకి పోయి విద్యాభ్యాసం పూర్తి చేసుకుని దక్షిణాపథంలోని తన స్వగ్రామానికి తిరిగి వస్తూ మహారణ్యంలో ఒక మునిని చూశాడు. రత్నదీపుడికి ఆ మునిని చూస్తూనే ఒక ఆలోచన కలిగింది. తాను కాశీలో గురువుల వద్ద ఎంతో శ్రమించి గడించిన శాస్త్రజ్ఞానంతో సాధించలేని కార్యాలు తపశ్శక్తితో తేలిగ్గా సాధించవచ్చు. అందువల్ల ఈ మునికి కొంతకాలం శుశ్రూషలు చేసి ఆయన ద్వారా తపశ్శక్తి పొందే మార్గం తెలుసుకోవాలని అనుకున్నాడు. మునికి శిష్యులంటూ ఎవ్వరూ లేరు. ఒంటరివాడు. చెట్ల కింద ఉన్న ఒక చిన్న కుటీరం ఆయన నివాస స్థానం.
ఆయన దాపలోనున్న సెలయేటిలో స్నానం చేసి కుటీరానికి తిరిగి వస్తూ ఉండగా రత్నదీపుడు ఆయనకు సాష్టాంగపడి లేచి తానెవరైనది చెప్పుకుని తన కోర్కె వెల్లడించాడు. ముని ఆదరపూర్వకంగా చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. ఆనాటి నుంచి రత్నదీపుడు మునికి సేవలు చేస్తూ ఆరు నెలల కాలం గడిపాడు. ఈ కాలంలో ముని అతడితో ఒక్కసారైనా మాట్లాడలేదు. కుటీరం ముందున్న చెట్టు కింద పద్మాసనం వేసుకుని కూర్చుని ధ్యానంలో మునిగిపోతూ ఉండేవాడు. రత్నదీపుడు ఆయనను రెండు మూడు సార్లు తపోనిష్టకు అవసరమైన మంత్రమేదన్నా నేర్పమని అడిగాడు. ముని చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. క్రమంగా రత్నదీపుడిలో భక్తి నశించి ముని పట్ల ద్వేషభావం ఏర్పడింది. అతడేదైనా పెద్ద నేరం చేసి రాజభటులకు దొరక్కుండా ఈ మహారణ్యం చేరిన వాడే ఉంటాడన్న అనుమానం కూడా కలిగింది. ఒకనాడు ముని ధ్యానంలో ఉండగా రత్నదీపుడు ఆయన భుజం పట్టుకుని గట్టిగా కుదిపి, నేను ఆరు నెలలుగా నీకు సేవలు చేస్తున్నాను. ఒక్కనాడైనా నాతో పెదవి కదిపి మాట్లాడలేదు. ఇంతవరకు నీ తపశ్శక్తికి నిదర్శనంగా ఏ మహత్తు కనిపించలేదు. నువ్వు నిజంగా మునివేనా అని అడిగాడు. మునికి ధ్యానభంగమయ్యింది. ఆయన రత్నదీపుడికేసి కళ్ళెర్రజేసి, ఓరి అహంకారి, నా తపశ్శక్తి ఏ పాటిదో ఇప్పుడే తెలుసుకుందువు గాని కేవలం స్వార్థబుద్ధితో నువ్వు నా దగ్గర చేరావు. అది మానవ సహజం. అందుకు నేను తప్పు పట్టను. కాని ఇప్పటి నీ దుందుడుకు ప్రవర్తన రాక్షస సహజమైనది కనుక రాక్షసుడి వైపో. కాని రాక్షసుడి శక్తి మాత్రం నీకుండదు. ఆ రూపంలో ఏవైనా పుణ్యకార్యాలు చేస్తే నీకు తిరిగి మానవ రూపం సిద్ధిస్తుంది అన్నాడు. ఆ మరుక్షణం రత్నదీపుడు రాక్షసుడిగా మారి ఆ మహారణ్యంలోని మరొక ప్రాంతానికి ఎగిరిపోయాడు. ఒకనాడు వీరసేనుడనే మహావీరుడొకడు దేశ సంచారం చేస్తూ అరణ్య మార్గాన పోతూ ఉండగా రాక్షసుడు చెట్టుపై నుంచి అతని ముందు దూకి, ఆహా, కండబలిసిన మనిషి, ఏమన్నా అదృష్టం అన్నాడు. రాక్షసుడిని చూసి వీరసేనుడు ఏమాత్రం భయపడకుండా, నిన్ను ముక్కలు ముక్కలుగా చీల్చి చెండాడబోతున్నాను, ముందు ఆ సంగతి చూసుకో అంటూ కత్తి దూశాడు. రాక్షసుడు నవ్వి, నువ్వు నా కాలి గోరంత లేవు, అయినా నీ ధైర్యానికి మెచ్చాను. నేను కళ్ళు మూసుకుని తెరిచేలోగా నాకు అందకుండా పారిపోగల పక్షంలో నిన్ను వదిలిపెడతాను అన్నాడు. నువ్వు నన్ను వదలాలనుకున్నా నేను నిన్ను వదలను అంటూ హుంకరించాడు వీరసేనుడు. ఆ జవాబుతో రాక్షసుడు నీళ్లు గారిపోయి, నా బెదిరింపులకు భయపడతావనుకున్నాను. రాక్షసాకారం తప్పితే నాకే విధమైన శక్తి లేదు. ఎవరైనా పిరికివాడు దొరికితే నా బతుకు వెళ్ళబుచ్చుకుందామని చూస్తున్నాను అన్నాడు. వీరసేనుడు ఆశ్చర్యంగా, ఇంత పెద్ద రూపం ఉన్న నీకు శక్తి లేకపోవడమేమిటి అన్నాడు.
ఒకప్పుడు నేను మానవుణ్ణే. ఒక ముని శపించగా ఈ రూపం వచ్చింది. నా వల్ల మానవులెవరికీ హాని కలగకుండా ఉండాలని ఆయన నాకు శక్తి లేకుండా చేశాడు. నీ ఎరుకలో ఎవరైనా పిరికివాళ్ళుంటే చెప్పు అన్నాడు రాక్షసుడు. నీకు పిరికి వాళ్లకే లోటు వచ్చిందా అని అడిగాడు వీరసేనుడు. అంతే మరి, నేను ఈ అరణ్యంలో ఎవరి కంటపడ్డా వాళ్ళు ధైర్యంగా నాకు ఎదురు తిరుగుతున్నారు. ముని శాపం సంగతి వాళ్లకు తెలిసిపోయిందో ఏమో అన్నాడు రాక్షసుడు. అదేం కాదు, ధైర్యవంతులు మాత్రమే ఈ అరణ్యంలో అడుగు పెడతారు. నీకు పిరికి వాళ్లతో పని ఉన్నదనుకుంటే మనుషుల మధ్యకు వెళ్ళాలి అని చెప్పాడు వీరసేనుడు. రాక్షసుడు వీరసేనుడికి కృతజ్ఞత చెప్పుకుని అరణ్యం వదిలి ఒక గ్రామంలోకి వెళ్ళి వాలాడు. అక్కడ వాడికి సోమయ్య అనేవాడు కనిపించాడు. కాని వాడు కూడా రాక్షసుడిని చూసి ఏమాత్రం భయపడలేదు. నేనంటే నీకు భయం వేయడం లేదా అన్నాడు రాక్షసుడు ఆశ్చర్యంగా. నాకు చావంటే భయం లేదు, అసలే తిండికి లేక చస్తున్నాను అన్నాడు సోమయ్య చిరాగ్గా. చావంటే ఈ ఊళ్ళో ఎవరికి భయముందో చెప్పు అన్నాడు రాక్షసుడు. ఆ విశాలయ్యకు చావంటే ఎంత భయమో అన్నాడు సోమయ్య. రాక్షసుడు వెంటనే విశాలయ్య ముందు వాలాడు. కాని విశాలయ్య కూడా వాణ్ణి చూసి ఏమీ భయపడలేదు. బతకాలన్న ఆశతో ఎన్నో మందులు తింటున్నాను, ఒక్కటీ పని చేయడం లేదు సరికదా, శరీర బాధ నానాటికి ఎక్కువవుతున్నది. నీవు నన్ను మింగేస్తే ఈ బాధ నుంచి విముక్తి వస్తుంది అన్నాడు విశాలయ్య. రాక్షసుడు నిట్టూర్చి, బతకాలని అనుకునేవారు నీకు తెలిసినంతవరకు ఎవ్వరూ లేరా అని అడిగాడు. నాకు వైద్యం చేస్తున్న రంగాచారికి బతుకు మీద ఆశ ఉన్నదని నా నమ్మకం. నా నుంచి డబ్బు గుంజేందుకు నా రోగాన్ని తగ్గనివ్వడం లేదని నా అనుమానం అన్నాడు విశాలయ్య. రాక్షసుడు రంగాచారి ముందు వాలాడు. అతడు కూడా రాక్షసుడిని చూసి ఏమీ భయపడకుండా, నాకు భార్య అంటే పంచప్రాణాలు, దానికోసమే నేను కష్టపడి సంపాదిస్తున్నాను. నిన్న అది మొత్తం డబ్బంతా తీసుకుని పుట్టింటికి వెళ్ళిపోయింది. నన్ను మింగేసి నీ ఆకలి తీర్చుకో అన్నాడు. రాక్షసుడు నీరసంగా, నాకు ఆ శక్తి లేదు. పిరికి వాళ్ళెవరైనా నన్ను చూసి భయపడితే వాళ్లను ఆవహించాలని అనుకుంటున్నాను. నన్ను వదిలించటానికి ఎవరైనా దైవ పూజలు చేస్తే నా కారణంగా దైవానికి పూజలందిన పుణ్యానికి నాకు ఈ రాక్షస రూపం నుంచి విముక్తి లభిస్తుంది. నాకు ఒక్క పిరికివాడు కూడా దొరకడం లేదు అన్నాడు. ఈ ఊళ్ళో ఉన్న పిసినగొట్టు భోషయ్య చాలా పిరికివాడని చెప్పుకుంటారు అన్నాడు రంగాచారి.
రాక్షసుడు పోయి భోషయ్య ముందు వాలాడు. భోషయ్య వాణ్ణి చూస్తూనే గడగడ వణికిపోసాగాడు. నా పేరు చెప్పి నాలుగు రోజుల పాటు శివాలయంలో అర్చనలు చేయించు, నిన్నేమి చెయ్యను అన్నాడు రాక్షసుడు. అర్చనలు చేయించాలంటే డబ్బు ఖర్చు అవుతుంది, అది నా వల్ల కాదు అన్నాడు భోషయ్య. అయితే నిన్ను మింగేస్తాను అన్నాడు రాక్షసుడు. మింగితే మింగు, నాకు ప్రాణం పోయినా పర్వాలేదు, డబ్బు మాత్రం ఖర్చు అవ్వకూడదు అన్నాడు భోషయ్య. డబ్బు ఖర్చు పెట్టాలనేసరికి అతడికి ఎక్కడలేని తెగింపు వచ్చేసింది. నాకీ రాక్షస రూపం నుంచి విముక్తి లేదు అనుకుంటూ రాక్షసుడు మరో గ్రామానికి బయలుదేరాడు. వాడు ఊరి పొలిమేర చేరేసరికి అక్కడ ఉత్సాహంగా పాటలు పాడుతూ గంతులేస్తున్న సోమయ్య కనిపించాడు. రాక్షసుడు వాణ్ణి, ఇప్పుడు ఎంత ఉత్సాహంగా ఉన్నావే అని అడిగాడు. సోమయ్య రాక్షసుడిని చూస్తూనే గజగజ వణికిపోతూ, నన్నేమీ చెయ్యకు, నాకింకా బతకాలని ఉన్నది. విశాలయ్య నన్ను దత్తత చేసుకుంటానంటున్నాడు. తానెలాగూ ఎంతో కాలం బతకనప్పుడు నా వంటి వాడికి ఉపకారం చేయాలనిపించిందట. ఇదంతా నీ చలవే అంటూ చేతులు జోడించాడు. విషయమేమిటో తెలుసుకుందామని రాక్షసుడు విశాలయ్య ఇంటికి వెళ్ళాడు. వాణ్ణి చూస్తూనే విశాలయ్య నిలువునా వణికిపోసాగాడు. నీక్కూడా బతుకు మీద ఆశ పుట్టినట్టుందే అన్నాడు రాక్షసుడు. ఆ వైద్యుడు రంగాచారికి నువ్వేం మంత్రం వేశావో గాని ఇంతకు ముందే హడావిడిగా వచ్చి నాకొక గుళిక ఇచ్చాడు. దాంతో సగం బాధ చేత్తో తీసేసినట్టు పోయింది. దయవుంచి నన్ను కొంతకాలం బతకనియ్యి అన్నాడు విశాలయ్య. రాక్షసుడు రంగాచారి వద్దకు వెళ్ళాడు. అతడికి బతుకు మీద ఆశ పుట్టింది. విశాలయ్యకు మందిచ్చి వచ్చేసరికి అతని భార్య వెనక్కు తిరిగి వచ్చింది. పుట్టింటికేసి సగం దూరం వెళ్లేసరికి ఆవిడకు పశ్చాత్తాపం కలిగిందట. ఆమె తిరిగి వచ్చి తన తప్పు మన్నించమని భర్త పాదాల మీద పడింది. దానితో రంగాచారికి బతుకు మీద తీపి కలిగింది. రాక్షసుడికి ఇప్పుడు పిరికి వాళ్ళు దొరికారు. కానీ వాళ్లతో ఏర్పడిన పరిచయం కారణంగా వాళ్ళనేమి చేయడానికి వాడికి మనసొప్పడం లేదు. అక్కడి నుంచి వాడు మరొకసారి భోషయ్య ఇంటికి పోయి అతన్ని పలకరిద్దామనుకుంటూ ఉండగా క్షణాల మీద శరీరం కుంచించుకుపోయి అలనాటి రత్నదీపుడుగా మారిపోయాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, ముని శాపంతో రాక్షసుడుగా మారిన రత్నదీపుడు ఏ పుణ్యం చేయకుండానే తన రాక్షస రూపాన్ని ఎలా పోగొట్టుకోగలిగాడు? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాక్షసుడు పుణ్యం చేయలేదనడం నిజం కాదు. కావాలంటే వాడు మధ్యలో బతుకు మీది తీపి కొద్దీ పిరికివాడుగా మారిన ముగ్గుర్ని తినవచ్చు. కాని వాడలా చెయ్యలేదు. ఎన్ని దైవ పూజలు చేసినా దైవార్చనలు చేయించినా మూడు నిండు ప్రాణాలను నిలబెట్టడంతో సరిరావు కదా.
ఆ పుణ్యం ఏమైపోతుంది? ఆ కారణం వల్లనే రత్నదీపుడికి రాక్షస రూపం పోయి యథారూపం వచ్చింది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.